టెన్షన్ తట్టుకోలేకపోతున్నాం అసలు మీరు ఎక్కడెక్కడ తిరిగారు ఏం చేశారు కొంచెం జపరా చాలా జరిగేయి సూరు బాబు సాంపుల్ కి జూ లో చూసి తాకాం అందరిలో ఆమ్లెట్ తిన్నాం శ్రీను టీ తీసుకో ఈ విషయాలన్నీ కాదు కాని నీ మనసులో ఉన్న ప్రేమ విశ్వ అమ్మాయి చెప్పావా ఆ విషయం చెప్పాలంటేనే చెమలేట్ అతన్నాయి లేట్ అయితే కన్నీడు వస్తాయి ఆ అసలే అమ్మాయిది ఊరు కాదు ఏ టైంలో అయినా వెళ్ళిపోవచ్చు ఈ లోపు నీ మనసులో ఉన్న ప్రేమ ప్రేమేశ్వరం అమ్మాయి చెప్తే ఏదో జరగొచ్చు మీరేదో టెన్షన్ లో ఉన్నట్టున్నారు టెన్షన్ అంటేనండి చెప్పండి టెన్త్ క్లాస్ పరీక్షలు కూడా ఎంత టెన్షన్ పడలేదండి మీ కళ్ళలో చూసి ఎలాగో చెప్పలేను తలంచుకొని చెప్పేస్తాను మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నాను నిజమండి జీవితాంతం మీ పక్కనే ఉండాలని కోరుకుంటున్నాను మీకు అర్థమైంది అనుకుంటాను నేనేమైనా తప్పుడు మాట్లాడానా శను గారు మీ అల్లరి అమాయకత్వం నాకు నచ్చాయి అందుకే మీతో ఫ్రెండ్షిప్ చేశాను అంతే కానీ మీరు నా గురించి ఆలోచించినట్టు నేను మీ గురించి ఆలోచించలేదు పోన్లేండి ఆలోచించలేదు అన్నారు కానీ నువ్వు అంటే అసహ్యం రానిలేదు ఇక నేను అయినా నేను పెట్టుకున్న అప్లికేషన్ గురించి కొంచెం ఆలోచించండి ఏదో రకంగా ఆ మనసులో సీట్ కన్ఫర్మ్ అయితే దుబాయ్ వెళ్ళినంత ఆనందం ఒరే అబ్బాయిలో ఇవాళ తాగినంత తాగండ్రా తినాలంత తినండ్రా మీ అందరికి ఈ రోజు ఫుడ్ ఫెస్టివల్ బుద్ధుమతి అవునరా ఇంత అమ్మాయి ఓకే అనేసిందా ఓకే అనేసినట్టే అంటే ఏంట్రా నేను చెప్పాల్సింది చెప్పేశాను రా తన ఆలోచన చెప్తానంది సగం అయిపోయినట్టే కదా శ్రీను బాబు ఆ ఇప్పుడు ఆ పట్టణానికి పొచ్చి ఖర్చు అంతా ఏంటంటే ఏం చెప్తావ్ ఈ టైంలో రాకాశ్ యాదవ్ గురించి ఎదుగు రామ్కి అసలు ఈ మంచి అంతా నీ మూలనే జరిగింది ఏం సెక్యూరిటీ అయ్యో వద్దున పావు బాధి చేస్తుంటే అట్లగా ఇరిగిపోయిందిరా అట్లగా ఇరిగిపోయిందని పట్టాయి కానీ చెప్పాను చేతితో కలిపి అన్నాడు అవునరా వా టార్చర్ రోజు రోజు ఎక్కువైపోతుందిరా ఇవాళ మన రామ్ కి జరిగింది రేపు మనకి జరుగుద్ది ఏం చేయాలి ఎదురు తిరగాలి ఇప్పుడు ఆడు వస్తాడంటవా ఆ టైం బ్యాడ్ అయితే వస్తాడు ఇదిగో ఏమయ్యా

ఈ ఎమోషన్ లో వెళ్ళి నలుగురు నాలుగు పీగితే అది అక్కడతో అయిపోద్ది అది కాదు పద్ధతి కొట్టడంలో ఆర్ట్ ఉండాలి శారీజం ఉండాలి రిధ ఉండాలి దరి ఉండాలి అప్పుడు వాడు సచ్చేదాకా అది మర్చిపోడు ఏమంటారా ముందు కొట్టాల్సిన సెలెక్ట్ చేసుకోవాలి స్పాట్ పెడితే అదే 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 ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఏ మనిషి అయినా కొట్టడానికి వెళ్తే వాడు పారిపోవడానికి ట్రై చేస్తాడు అన్ని దారులు మూసేయాలి అంటే ఏంటి రౌండ్ రౌండ్అప్గా ఉన్నారే చెప్తాను ముందు పిడికిలి బిగించాలి మొదట దెబ్బలోనే విజయం ఉంటది కాబట్టి సాచి ముక్కు మీద గుద్దితే రెండు కళ్ళు బయర్లు గమ్మాలి నన్నుకుంటే ఏంటి అర్థం లేకుండా ఆయన ఏం చెప్పారు దానికి రిధం ఉండాలి ధర ఉండాలి మ్యూజిక్ ఉండాలని చెప్పారు కదా మ్యూజిక్ అయితే ఇప్పుడు ఓహో ఒరే తెలుగు కదా నీ మోసం చేస్తే కనిపించే మూడు సింహాలు చట్టానికి న్యాయానికి ధర్మానికి ప్రతీకలైతే కనపడది ఆ నాలుగో సింహమే రాబు సూరి ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతాం ఆడే రమణ ఎప్పుడు వచ్చామన్నది కాదన్నా ఎలా కొట్టామన్నది ఇంపార్టెంట్ మా మందు తాగావు పడం తిప్పడం మాడతప్పడం వంశంలోనే లేదురా బుజ్జికి పొడకని రావాలంటే జరిగి ఉండాలి కదా జీవితముడు నా బతుకు రేరే రేరే ఇది కల కాదు బాబు నిజమే నేనే తీసుకొచ్చాను వీడు ఇంజనీర్ కాదు ఈ చెత్త గ్యాంగ్ లీడర్ ఘటన గట్టుకుంటే సమర్థి వీడు మామూలుగా ఉంటేనే మనిషి మందేస్తే ముఖేష్ ఋషి వేలను ఇప్పుడు కూడా ఓ ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదనే తీసుకొచ్చాను గానీ మిమ్మల్ని ఇద్దరిని విడదీయాలని మాత్రం కాదు ఆ తర్వాత మీ ఇష్టం

చదివారా ఫ్లాష్ బ్యాక్ బాగా చాలా దైద్రంగా ఉంది నీకు సరిగ్గా చెప్పలేదు అనుకుంటాను క్లియర్ గా డైరీలో రాసింది నేను అదంతా చదవాలా అబ్బాయి ఎంత మూడు లేబై బెజీలు అంటే నేను చంపేద్దాం అనుకుంటున్నాను నువ్వు ఒక సింగిల్ లేవు కి సింగిల్ లేవు అనుభూతిలో లేవు అటు ఒక డబ్బులు లేవు ఏదో ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఊపుకుంటా వచ్చాను ఇక్కడికి నీ బాబు వేసిన అమ్మాయి కాదు రా ఏ అమ్మాయి లవ్ చేదు ఏదో వాసం బావా బాబా నువ్వు చెప్పేది విని బాబు కొంచెం చెప్పించుకుంటావు రా ఒరే త్రిమూర్తులు పొద్దునే తాకలేతున్నాడ్రా అంత దైద్యం అనిపించిన తర్వాత ఈ రిచ్ మెసేజ్ కొంచెం టైం పెడతలేరా హలో బాగా చదువుకున్నామా

బొంబైలో ఉంది ముంబై అంటే ఆ అంటే ఒకప్పుడు బొంబాయి ఇప్పుడు ముంబై అండి అయితే మాట్లాడే పదరా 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 రా ఒడ్డు మేము చేక్ రా ఏంట్రా ఓవర్ చేస్తున్నావు ఎల్లగస్ అక్కడ నువ్వు చేసింది అంత పోలితే ఇక్కడ మేము చేసి చాలా తక్కువ బాగుందా ఎవడు కావాలా ఇప్పుడు నువ్వు ఏం చేయాలి ఏం చేయాలి నేను చెప్పి చెయ్యాలి త్రి ముత్తులు జాగ్రత్త మానేచే ఇంట్లో మామూలు ఎవరండి ఎవర గొంతబజ్ మాట్లాడుతున్నావ్ దుబాయ్ హలో అక్కడ శ్రీనివాస్ ఇలియాస్ దుబాయ్ సీను ఉంది మీరెవరండి దుబాయ్ షేక్ ఆ తావర్స్ ఆ నన్ను ఇక్కడ ఒరే ఒరే అంటుంది అది లేక ఇక్కడ బావులన్నీ ఎండిపోతున్నాయి వ్యాపారంలో లాస్ వచ్చి దుబాయ్ సెక్స్ చిచి సెన్ఫెక్స్ దబతుంటుంది ఆ మిది తమని जल्दी దుబాయ్ పంపించండి లేకపోతే పూరా బిజినెస్ మెటేమే मिल गया ఎవరే అది దుబాయ్ సేటూ మా తమ్ముడిని అడ్జింటికి పంపించమని రిక్వెస్ట్ చేస్తున్నాడు మాట్లాడుకోండి హలో కౌనే రెత్తూ యజమాని బోల్తా మీది సీన్ జల్దీ పంపిస్తుంది లేకపోతే లక్షలు కదా మీకు సమస్య అవుతుంది అని అట్లా చెప్పింది అచ్చా దుబాయ్ రావాలని నాది ఆశ పడుతుంది అని మీ ఇంట్లో మోస్ట్ టాలెంటెడ్ పర్సన్ ఉంది అని మాకు తెలిసింది దానికి ఇక్కడికి పంపిస్తే సీనుని మించిపోతుంది దానికి కూడా ఏసీ ప్రొవైడ్ చేయండి అర్ధన్ కాఫీ ఇవ్వండి అది కూడా ఫ్యూచర్ లో గ్రేట్ పర్సన్ అవుతుంది దానికి ఎక్కువ ఎండలా పంపొద్దు దానికి గంటకి ఒకసారి రెండు ఇలా అబద్ధాలు సిగ్గు కాలేదు అంటే బావా ఇది చాలా వర్స్ట్ ఫ్లాష్ బ్యాక్ అన్నయ్య దాని ఇంకా నిజంగా నెరెక్ట్ చేస్తాడు నువ్వు వినలేవు నేను మూడు ముక్కల్లో తేల్చేస్తానే ఇది దుబాయ్ వెళ్దాం బంబాయి వెళ్ళాడు ఇది తింగరాడు కదా ఈవో మోసం చేశాడు తిరిగి వచ్చి ఇక్కడ సెట్లేడు అప్నేనే డైలేదన్నయా అంటే ఆయిల్ బౌలు పియ్యలు అన్ని అబద్దలేనా అంటే అక్క మరేమో చిచి నీ మొహం నాకు చూపించు అది జరిగింది చెప్పి నేను బాధపట్ట ఇష్టం లేక చెప్పిండు gantena ఓకే ఓకే ఇక్కడ ఏదైనా ఉద్దానం చూసుకుంటాడు థాంక్స్ మామ ఏం చేస్తాడు నువ్వు చెప్పిన చేస్తాడు ఆహా చేస్తావా చేస్తానండి గియ్యాల నుంచి గీనికి ఏసు రూమ్ కట్టు బెడ్ కాఫీ కట్టు ఏంద్రో ఇవాల నువ్వేం చేస్తావు మీరేం చెప్తే అదే చేస్తాను మామగారు రోజూ పూట అన్నం బంద్ హై

సరే మనం రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుకుందాం సీను గారు మా మావి